ఇప్పుడు అలానా రావడం జరిగింది అలానా ఫ్యాక్టరీ అని ఒక పశు వధశాల ఇలా పశువులను వధిస్తుంటారు అయితే దీన్ని ఆ వధించిన వ్యర్థాలు వచ్చేవి అన్ని కలుపుతుంటారు జన మొత్తానికి ఇల్లు ఒక ఈటీపీ ప్లాంట్ ఈటీపీ ప్లాంట్ లేదు వ్యర్థ జలాలను మొత్తం ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు ఈ వర్షపు నీళ్ళల్లో కలిపి ఏంటంటే వాగులు వంకల కలుపుతారు పక్కన ఉన్న పొలాలలో కానీ పక్కనున్న వాటిలకు అన్నిటికీ ఈ వ్యర్థ జోలాలకు పోయి దుర్గంధము తయారవుతున్నది ఉన్న పంటలన్నీ కూడా నష్టం జరుగుతున్నది దీనిపైన ఏంటంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు కంప్లైంట్ చేయడం జరిగింది కానీ వాళ్ళు ఇప్పటి వరకు ఏ వ్యవతి కూడా సరి అయిన చర్యలు తీసుకుంటున్నారు కనబడుతుంది వాళ్ళు వస్తున్నారు కంప్లైంట్ చేయగానే యాజమానతో కలిసిపోతున్నారు వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటారు ఏం తీసుకుంటున్నారు కానీ ఇప్పటివరకు ఎలాంటి చర్యలు లేవు ఆ తర్వాత ఫ్యాక్టరీ యాజమాన్యం కూడా ఏంటంటే మేము ఈటీపీ ప్లాంట్ పెట్టినాము అవి పెట్టినాము ఈ పెట్టినామని చెప్పేసి ఎక్కడ కూడా బెత్త జలాలు కలుపుతామని బుకాయిస్తున్నారు కానీ ఇప్పుడు ప్రాక్టికల్ అని చూస్తే ఏంటంటే వర్షం పడ్డది వర్షం నీళ్ళు వస్తుంటే ఏంటంటే మొత్తం ఏంటంటే ఫ్యాక్టరీలో ఉన్న మొత్తం ఏంటంటే బెత్తాలను మొత్తం పెట్టిందంటే వాళ్ళ వదిలిపెట్టరు ఇక్కడ దుర్గంధమైన స్మెల్ వస్తున్నది స్మెల్ లేదు ఏం లేస్తారని చెప్పేసి వాళ్ళు ఈ ఈరోజు ఏంటంటే ఈ వైఫల్యానికి కారణము అధికారులు ఆ తర్వాత ఏంటంటే అట్లాంటి అధికారులపైన ఏంటంటే ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకోవటం లేదంటే మాకు ప్రభుత్వం పైన చిత్తశుద్ధి పైన కూడా అనుమానం వస్తున్నది మీకు నిజమైన చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ ఫ్యాక్టరీ పైన చర్యలు తీసుకొని దీన్ని ఊహించవలసిందిగా కోరుకుంటున్నాము ఇక్కడున్న జైరాబాద్ నియోజకవర్గ ప్రజలను చుట్టుపక్కల ప్రజలందరూ కూడా కాపాడాల్సిందిగా డిమాండ్